కట్ చేస్తే.
హాయ్ అందరికీ హాయ్. ఇప్పుడు మన వంకాయలు వంకాయ పచ్చడి చేస్తున్నా. ఈ వంకాయలు మన తోటలో వెళ్ళినాయి, మన ఇంటి పైన వెళ్ళిన తోటలో వెళ్ళినాయి. ఇంకో ఇది ముదిరింది అనుకునేరు, లేతగా ఉంది, నేను కోసి చూపిస్తా.
ఓకే.
దాంట్లో కూడా రెండు వంకాయలలో కూడా రెండు రెండే టమాటాలు వేయాలి. టమాటాలు దీనికి ఇప్పుడు వంకాయలకు సంబంధించినవి పదార్థాలు ఇవి. ఇప్పుడు పచ్చికాయలు వేసి పచ్చడి చేస్తున్నా. వంకాయలు కట్ చేద్దాం. ఇంకా ఎంత లేతగా ఉంది. నీళ్ళలో ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకోకుంటే జర కమర వస్తాయి, కొద్దిగా ఉప్పు వేసుకోవాలి.
Video. So please sub sapakara sarakabar sabarakarai sarak sarakap whatever. Please sub sarap. Uh, I want to reach one million likes. So please sarap sapara sarapakara sarap.
ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకున్నాం. మూడు వందల గ్రాములు వంకాయలకు మళ్ళీ కూడా ఈ వంకాయ పచ్చడి నూరినాక రోటి పచ్చడి మళ్ళీ కూడా మళ్ళీ తాలింపు పెట్టాలి. మళ్ళీ తర్వాత పోసి పెట్టేది. ఇప్పుడు ఒక పావున్నరనే పోసినాం. ఇప్పుడు ఒక సగం చెంచా ఆవాలు, సగం చెంచా జీలకర్ర, ఒక నాలుగు వట్టికాయలు, ఇప్పుడు ఒక మూడు మూడు పచ్చికాయలు, ఒక జీలకర్ర, కొన్ని కొన్ని పుట్నాలు కూడా వేస్తున్నాం, మంచిగా ఉంటుంది. సగం చెంచా మినపప్పు, సగం ఒక సగం చెంచా శనగపప్పు. వట్టికాయలు వేసినా చిల్లగాలని మూత పెడుతున్నా. ఇప్పుడు పచ్చికాయలు వేద్దాం. పచ్చికాయలు అయినాయి. ఇప్పుడు అలాగ తీద్దాం. తీస్తే వంకాయలు వేసుకుంటే ఇప్పుడు వంకాయలు వేసుకున్నాం. ఒక ఐదు నిమిషాలు ఉడకాలి. కలబెడుతుంటే మంచిగా వెళ్తాయి వంకాయ.
ఇప్పుడు రెండే రెండే చిన్న చిన్న వేయండి టమాటాలు. ఇప్పుడు ఒక్క చెంచా ఉప్పు వేస్తున్నా. ఇప్పుడు ఉడికిందేమో చూద్దాము. మంచిగా అయింది. చిన్నగా మంట పెట్టుకోవాలి. చిన్న మంట పెడితే మంచిగా మగులుతుంది. ఆ సమర అంతా కొద్దిగా ఉప్పు కూడా వేసిన ఆ సమర అంతా మంచిగా ఈ ముక్కలు పడుతుంది. రెండు మూడు సార్లు కలబెట్టామనుకో మంచిగా ఉడుకుతుంది. ఇప్పుడు కబాబు చేద్దాం. అయ్యింది.
అప్పుడే అయిపోయింది అనుకోకు, ఇప్పుడే మొదలయ్యింది, ఇప్పుడే మొదలయ్యింది.
ఇప్పుడు రెండు చెంచాలు దోశ దోశ గింజలు వేయించుదాం. వేయించితే వంకాయ కూరలు వేసినాం అనుకో పచ్చడిలో వాళ్ళ టేస్ట్ మాత్రం బాగుంటాయి. ఇట్లా పండుగ ఎంచుకోవాలి. మంచిగా కలబెడుతుంటే పండుగ ఇట్లా పండుగ ఎంచుకుంటే టేస్ట్ కూడా మంచిగా వస్తుంది. ఇప్పుడు ముందుగా వేయించిన దోశ గింజలు నూరుకుతున్నాను, నూరుదాము. ఇప్పుడు ఈ దోశ ఇవి మంచిగా దంగినాయి, ఒక దాంట్లోకు తీద్దాం. ఈ పచ్చికాయలు కచ్చపచ్చ దంచుదాం. ఈ ఎల్లిపాయలు కూడా ఇండ్లనే వేద్దాం. ఇండ్లు వేస్తే మంచిగా దంచు అయ్యింది. ఒక దాంట్లో పక్కకు తీసి ఇప్పుడు వంకాయ పచ్చళ్ళు నూరుదాం. రోటి పచ్చడి వంకాయ కూర ఇవి కూడా ఈ వంకాయ మోతాదు ఎక్కువ నూరొద్దు, కచ్చపచ్చ కచ్చపచ్చ నూరినట్టే నూరాలి. మెత్తగా నూరితే టేస్ట్ ఉండదు. ఈ ఎల్లిపాయలు ఈ పచ్చికాయలు ఇలా మిక్స్ చేద్దాం. రోటి పచ్చడి రోట్లో దంచుతూనే రుచి బాగుంటుంది. రోలు లేని వాళ్ళు మిక్సీలు వేసుకోవచ్చు. మిక్సీలు వేసినా ఎక్కువ మెత్తగా పట్టొద్దు, పేస్ట్ వాళ్ళు ఉంటుంది, కచ్చపచ్చనే ఉండాలి. ఇప్పుడు దోశ పొడి వేద్దాం. మంచిగా ఎక్కువ మెత్తగా నూరొద్దు, వేద్దాం. వేసి ఇప్పుడు ఇదే కడాయి తాలింపు పెడదాం. ఇదే కడాయిలో రెండు పావుల నూనె పోదాం. ఇప్పుడు సగం చెంచా ఆవాలు, సగం చెంచా జీలకర్ర, ఒక చెంచా శనగపప్పు, ఒక సగం చెంచా మినపప్పు, అందులో సగం చెంచా వేసిన. ఇప్పుడు ఒక మూడు వట్టికాయలు.
ఎన్ని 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 ఎన్ని
ఇప్పుడు పోసు గింజలు అయినాయి. కరివేపాకు కూడా, ఈ కరివేపాకు మా చెట్టుదే, ఈ కొత్తిమీర కూడా మా తోటలదే, వంకాయలు మా తోటలే. సగం చెంచా పసుపు అన్నీ వేసినాంగా. జరసేపు ఇట్లా కలబెడితే మంచిగా ఎగుతాయి. స్టవ్ ఆఫ్ చేద్దాం. అయింది, పోసు అయింది, తాలింపు అయింది. ఇప్పుడు ఈ పచ్చడిలో పోద్దాం. ఈ పోసు తాలింపు ఈ పచ్చడిలో పోసి మిక్స్ చేయాలి. దోశతో లేంచి పోసిన తాలింపు పెట్టి అవి అన్నీ పచ్చికాయలు గిట్ట వేసాం. ఎంత గమగమలాసన వస్తుంది. ఎల్లిపాయలు గిట్ట వేసి పచ్చికాయలు మంచి వాసన వస్తుంది. ఇది చపాతీలకైనా దోశలకైనా పూరీలకైనా
ఆకేసి పప్పేసి బువ్వేసి నెయ్యేసి.
ఉడుకుడుకు అన్నంలకైనా ఎంత టేస్ట్ ఉంటుంది.
అయిపోయి.
చపాతీలకు వంకాయ పచ్చడ, రోటి పచ్చడ. మీకు ఈ వీడియో మొత్తము ఏ వీడియోలు చూసినా మీరు చేయాలనుకుంటే మొదటి నుంచి కొసెళ్ళిన దాకా అయిపోయిన దాకా చూస్తే అర్థమవుతుంది. మా వీడియో మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, గంట కొట్టండి. మళ్ళీ వచ్చే వీడియోలో మళ్ళీ కలుస్తా. మళ్ళీ కాకరకాయ పులుసు పెట్టి చూపిస్తా మీకు, మా తోటలే కాకరకాయలు. తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి చేయనోళ్ళు.
ఖతం, bye bye, tata, good bye.
Okay, bye bye.